లేదండి. నేను లవ్ అనేది చాలామంది అంటే ఈ మధ్య నాకు తెలీదు, పెద్ద ఎక్స్పీరియన్స్డ్గా అందువల్ల ఇలా ఉండాలి అని ప్రవచనకారుడు అని చెప్పలేను. కానండి, చిన్నపిల్లలకి పాపం there are so many reasons వాళ్ళు అలా తయారవటానికి. వాడు ఎందుకు అలా తయారయ్యాడు అని చెప్పలేం. Good and bad, man is nothing but the combination of flesh and blood. He is the combination of good and bad. ఉంటుంది ప్రతి ఏ రేషియోలో ఉంటుంది అనేది మనకు కావాలి. కాబట్టి ఆ గుడ్ అండ్ బ్యాడ్లో ఒక అమ్మాయిని ఒకడు ప్రేమించాడు అనుకోండి, ప్రేమించినప్పుడు ఫెయిల్ అయింది అనుకోండి. మీకు పూర్వ సినిమాల్లో మీకు తెలీదు, మురళీకృష్ణ అనే ఒక సినిమాలో ఒక పాట ఉంది, ఎక్కడ ఉన్నా ఏమైనా మనం ఎవరికి వారు వేరైనా నీ సుఖమే నే కోరుకున్నా అనే పాట. ఇప్పుడు ఆ పాట తెలిసిన వాళ్ళు లేరు, తెలుసుకోవాల్సిన అవశ్యం లేదు, తెలియచెప్పేవాడు లేడు. తెలియచెప్తే కనీసం వాడు తెలుసుకుంటాడో లేదు వేరే సంగతి. అందుకని అభిమానించు, ఆదరించు, ఆరాధించు, అల్లరి మాత్రం చేయకు. This is my sincere advice to the youngsters. ప్రేమికుల రోజున వాడు వెంటనే ప్రేమించలేదు అనగానే యానిమల్ రియాక్షన్ తోటి అది కుక్క అందనుకోండి, వెంటనే ఇంకో కుక్క దాన్ని బట్టి అరుస్తుంది. ఆ రియాక్షన్ కాకుండా హ్యూమన్ రియాక్షన్స్ తోటి, హ్యూమన్ రిలేషన్స్ తోటి ప్రేమను బతికిద్దాం, ప్రేమని పెంచుదాం, ప్రేమని ఆస్వాదిద్దాం. అది తాత మనవల మధ్యైనా, తండ్రి కొడుకుల మధ్యైనా, ప్రేమికుల మధ్యైనా. Thank you.
Thank you very much.